లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు ఈ పచ్చిమిర్చితో పకోడీలు వేసుకుంటున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ వేస్తాను చూడండి. ఇవి ఇలా మూసుకుని తీసుకుని ఇలా ముక్కలుగా కోసుకుని ఇవన్నీ కూడా ఇలాగానే కోసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా కోసుకున్నాం కదా, ఇందులో వేసుకుని కొద్దిగా రైస్ పౌడర్, ఇది కొంచెం వేసుకోవాలండి శనగపిండి, దీనికి సరిపడగా వేసుకోవాలి. కొద్దిగా కార్న్ఫ్లవర్, కొద్దిగా వంట సోడా, జీలకర్ర పొడి అర టీ స్పూన్, ధనియా పౌడర్ అర టీ స్పూన్, ఇది ఒక అర టీ స్పూన్, సాల్ట్ సరిపడగా వేసుకోండి. కొద్దిగా గానుగ నూనె, ఎక్కువ అక్కర్లేదండి, ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకుని కలుపుకోవాలి.
ఇలా వేసుకోవాలి. చూసారా చిట్టు మిరపకాయలు ఇలా ముక్కలు కోసుకుని మిరగా బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటాయండి ఇవి. ఇలాగా కొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా తినేయచ్చు, కారం ఏమి ఉండవు. కాకపోతే మీకు ఇష్టమైతే ఉల్లిపాయలు, నిమ్మకాయ ఇవన్నీ కూడా వేసుకుని తినచ్చు. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఏగిపోని తీసేసుకుందాం ప్లేట్లోకి. మనం ఈ ప్లేట్లో తీసేసుకుందాం. ఆయిల్ కూడా పేల్చదండి, చాలా బాగుంటాయి ఇవి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇవి కూడా ఇలా వేసేసుకుందాం. ఆ పిండి కూడా ఇలా వేసేసుకున్నాను చూసారా, ఎంతో రుచికరమైన మిరగా బజ్జీలతో ఇలా ముక్కలు కోసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చేసుకుని కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయో. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్ట్గా ఉండే మిరపకాయలతో చిన్న బజ్జీలు టేస్ట్ చూసి నాకు మీరు చెప్పాలి, అర్థమవుతుందా?
ఈవినింగ్ స్నాక్స్ ఇలా చేశాను పిల్లలు వచ్చేటప్పటికి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు చక్రాలు కోసాను కదా, అవి నంచుకుని నిమ్మకాయ పిండుకుని తింటే చాలా బాగుంటాయండి ఇవి. మీరు కూడా ఇలా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.